జరిగింది. ఇక్కడ కూడా ఏ ఒక్కరు పిలవకపోయినా ఓన్లీ ఆర్డిటి సంస్థ మాకు మంచి చేసింది, ఈ సంస్థ వెళ్ళిపోతుందేమోనే ఓన్లీ ఒక బాధతో వచ్చిన వాళ్ళే తప్పితే ఇక్కడ ఎవరు కూడా వ్యతిరేకం కాదు. ఒక్కసారి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం ఉన్నటువంటి పెద్దలు ఆలోచన చేసుకుంటే మంచిదని కూడా తెలియజేసుకుంటున్నాం. అదే విధంగా చెప్పుకుంటూ పోతే ఆర్డిటి సంస్థ చేసినటువంటి మంచి పనులు చెప్పుకుంటూ పోతే ఈ రాష్ట్రంలో ఈ ఈ జిల్లాలో కరువు ప్రాంతమైనటువంటి జిల్లాలో ఇక్కడ ఎంతో మందికి కూడు గుడ్డ నీరు ఇవన్నీ కూడా చాలా ముఖ్యము. కానీ ప్రతి ఒక్కరు కూడా అనంతపురం జిల్లాలో ఇల్లు కట్టుకొని నివసించే పరిస్థితి లేదు. కానీ అట్లాంటి వాళ్ళకు కూడా లక్షల ఇల్లు కట్టించి ఈ రోజు అనంతపురం జిల్లాలో వాళ్ళందరూ కూడా గృహాల్లో చేరుతున్నారంటే ఒక ఆర్డీటీ సంస్థ చేసినటువంటి మంచి పని అని చెప్పని ఈ రోజు మీకు తెలియజేసుకుంటున్నాము. అదే విధంగా చెప్పుకుంటూ పోతే ఈ రోజు బత్తలపల్లిలో అట్లా కాకపోతే కళ్యాణ దుర్గంలో ఎంతో ఎంతో మంచి గవర్నమెంట్ హాస్పిటల్ కూడా చేయనటువంటి ట్రీట్మెంట్ ని ఆర్డీటీ హాస్పిటల్ అందించడం వల్ల ఎంతో మంది మహిళలు అక్కడ స్వచ్ఛందంగా పోయి అక్కడ ఉన్నటువంటి డెలివరీలు కానీ అనేక రకాల జబ్బులన్నింటినీ కూడా చూపించుకొని నయం చేయించుకొని వస్తున్నారు. ఇవన్నీ కూడా చేసిందంటే ఏ గవర్నమెంట్ కూడా మన కోసం మంచి చేయలే. ఇవన్నీ చేసిందంటే ఓన్లీ ఒక ఫాదర్ ఫెర్రర్ గారు ఆర్డిటి సంస్థ ద్వారాగా ఎఫ్సిఆర్ఐ ఎప్పుడు రెన్యువల్ అయితే అప్పుడు మనకందరికీ మంచి చేసుకుంటూ వచ్చినటువంటి సందర్భం ఇదన్నీ. ఇవన్నీ కూడా ఒకసారి ఆలోచన చేసుకోవాలా. ఈ పొద్దు ఎఫ్సిఆర్ఐ రెన్యువల్ కాకపోతే ఈ రోజు మనకి ఆర్డిటి సంస్థ ఏమేం చేసిందో ఇవన్నీ కూడా మనం కోల్పోయే పరిస్థితి ఉంది. కాబట్టి ఇవన్నింటినీ కూడా మనము తిరిగి సాధించుకోవాలంటే ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల పైన ఒత్తిడి తెచ్చి ఎఫ్సిఆర్ఐని వెంటనే రెన్యువల్ చేయిస్తే మనకి ఆర్డిటి సంస్థ ద్వారా యథావిధిగా ఏవైతే పథకాలు వచ్చాయో, ఏ విధంగా అయితే మనం లబ్ధి పొందినామో ఆ యొక్క ప్రజలందరూ కూడా మళ్ళీ లబ్ధి పొందే అవకాశం ఉంది. ఈ రాష్ట్రంలో ఎవరు కూడా ఆకలితో అటమించి అలమటించుకోకుండా చావులు బతుకులో లేకోకుండా జీవించాలంటే ఆర్డిటి సంస్థను మనందరం కూడా స్వచ్ఛందంగా కాపాడుకున్నటువంటి బాధ్యత మనందరి పైన ఉందని కూడా ఈరోజు సభాముఖంగా తెలియజేస్తున్నాము. అదే విధంగా చెప్పుకుంటూ పోతే ఈరోజు ఈరోజు ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అనుకుంటుండొచ్చు, ఈ ఏదో అనంతపూర్లో ఒక జిల్లాలోనే ఆర్డిటి సంస్థ మంచి చేసింది కదా, ఈ జిల్లాలో ఈ జిల్లాలో ఆర్డిటి సంస్థ రాయలసీమ జిల్లా అయినటువంటి అనంతపూర్ జిల్లాకే మంచి చేసింది కదా, ఇక్కడున్నటువంటి ఎస్సీ ఎస్టీ ప్రజలందరూ బాగుపడినారు కదా అని చెప్పని ఈ రోజు అనుకుంటారు కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వాలు. కానీ ఒక్కటే తెలియజేసుకుంటున్నాము, ఈ ఎస్సీ ఎస్టీలు కూడా ఓట్లేస్తేనే ఈ రోజు మీరు ప్రజాప్రతినిధులు అయినారు. శాసనసభలో అడుగుపెట్టి పోతే మీరు ప్రజాప్రతినిధులుగా మాట్లాడుతున్నారు, పార్లమెంట్ లో మీరు ప్రజాప్రతినిధులుగా ఈ రోజు మీరు మాట్లాడుతున్నారు. కానీ ఇక్కడ మంచి చేసినటువంటి సంస్థ పైన మాత్రం ఏ పార్లమెంట్ లో ఒక నాయకుడు ఎంపీ మాట్లాడు, ఏ శాసనసభలో ఒక ఎమ్మెల్యే కూడా మాట్లాడు. ఒకసారి ఆలోచన చేసుకోవాలా, ఈ ఆర్డిటి సంస్థ ఎవరికి ఏం చేసింది? ఎస్సీ ఎస్టీలకి మేమందరం కూడా సపోర్టు, ఈ ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కూడా ఎస్సీ ఎస్టీల కోసమే మేము అభివృద్ధి కోసం కోరుకుంటున్నాం చెప్తున్నటువంటి ప్రజాప్రతినిధులు ఈ ఆర్డిటి ఎఫ్సిఆర్ఐ పద్ధతి నిలబెడితే ఎందుకు మీరు కేంద్రాన్ని ఒత్తిడి చేసి ఎందుకు తేవడానికి మీరు ఎఫ్సిఆర్ఐని ఎఫ్సిఆర్ఐని రెన్యువల్ చేయించలేకపోతున్నారో ఒకసారి ఆలోచన చేసుకోవాలా. ఈరోజు ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు, కేంద్రం పైన ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం తెలుగుదేశం జనసేన ఏదైనా ఉండొచ్చు, ఈ ప్రభుత్వాలు వెంటనే వెళ్ళి కేంద్రంలో ఉన్నటువంటి హోంశాఖ మంత్రిని, ప్రధానమంత్రిని కలిసి ఈ ఆర్డీటీ సంస్థ గురించి చేసినటువంటి దుష్ట ప్రచారం కాదు, ఈ రాష్ట్రంలో ఈ దేశంలో ఎక్కడ చేయనటువంటి విధంగా, ఏ సంస్థ చేసినటువంటి విధంగా, ఏ గవర్నమెంట్ చేయనటువంటి విధంగా ఆర్డీటీ సంస్థ మంచి చేసింది. కాబట్టి వెంటనే దీన్ని ఎఫ్సిఆర్ఐని పునరుద్ధరించాలా, రెన్యువల్ చేయాలా. అప్పుడే ఈ జిల్లాలో ప్రతి ఒక్కరు కూడా స్వేచ్ఛగా ఉంటారు. లేదంటే ప్రతి ఒక్క మహిళ, ప్రతి ఒక్క అందరూ కూడా రోడ్డు ఎక్కితే మా పరిస్థితి ఎట్లుంటుందో ఒక్కసారి ఆలోచన చేసుకోవాలని కూడా మేము మీకు సభాముఖంగా తెలియజేస్తున్నాం. అదే విధంగా ఈరోజు ఇంకొక విషయం చెప్పాలనుకుంటున్నాను. ఈరోజు ఈరోజు అదే విధంగా చెప్పుకుంటే పోతా చెప్తున్నాం. ఈరోజు కలెక్టర్ ఆఫీస్ దళిత సంఘ లీడర్లు ఏదో మహిళలు వచ్చి ఎఫ్సిఆర్ఐ కోసం చిన్న ధర్నా చేసినారని అనుకోవచ్చు. ఈ రోజు మొదలైంది ఇంకా అనంతపూర్ జిల్లాలో కలెక్టర్ ఆఫీస్ ముందు జరుగుతున్నటువంటి ధర్నా కార్యక్రమం అనేది ఓన్లీ మొదలే. ఇక్కడి నుంచి స్టార్ట్ చేస్తే ఢిల్లీలో ఉన్నటువంటి కంచుకోటను కూడా బద్దలు కొట్టే శక్తి అనంతపూర్లో, రాయలసీమలో ఉన్నటువంటి జిల్లాలో అనంతపూర్ జిల్లాలో ప్రజలకి ఉందని కూడా ఈ సభాముఖంగా అందరికీ తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటున్నామంటే ఈరోజు ఈ జనాలందరూ కూడా రోడ్డు ఎక్కితే మా పరిస్థితి ఎలా ఉంటుందో, ఈ జనాలందరూ కూడా మాకు వ్యతిరేకంగా ఓటు వేస్తే మా పరిస్థితి ఎలా ఉంటుందో ఒక్కసారి ఆలోచన చేసుకోవాలి కేంద్ర రాష్ట్రంలో పెద్దలను కూడా మేము ఈరోజు తెలియజేసుకుంటున్నాము. ఈ రోజు ఇంతటితో అయిపోలేదన్నా, ఇది మనం మొదలు పెట్టామన్నా కాను ఇటు నుంచి ఢిల్లీ గడ్డ పైన కూడా రాష్ట్రంలో ఉన్నటువంటి ఎంఆర్పీఎస్ సీనియర్ నాయకులందరినీ కూడా కలుపుకొని ప్రతి ఒక్కరు కూడా ఢిల్లీ గడ్డ పైన మా యొక్క వాదాన్ని ఆర్టీసీ ఎఫ్సిఆర్ఐని ఢిల్లీ గడ్డ పైన నిర్మించే వరకు వెనుకాడబోమని తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకి ధన్యవాదాలు చెప్పుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఇంకా అరగంట ఇంకా అరగంట గంట కూర్చోంటే బాగుంటుంది. ఏందో ఇల్లు అప్పుడే.